కల్తీ నెయ్యి కేసు వ్యవహారంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇరకాటంలో పడిందని, గింగరాలు తిరిగేటువంటి పరిస్థితిని ఎదుర్కొంటుందని, ఆ పరిస్థితి నుంచి బయటపడేందుకు ఇప్పుడు వైకాపా నేతలు Heritage Foods మీద కుట్ర పన్నుతున్నారనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే సాక్షి పత్రికలో కూడా రీసెంట్గా Heritage Foods మీద కొన్ని వరుస కథనాలు అయితే రావడం జరిగింది. ఆ కథనాల ప్రకారంగా Heritage ఫుడ్స్కి చెందినటువంటి పెరుగులో వెన్న శాతం లేదని, హెరిటేజ్ నెయ్యి క్వాలిటీగా లేదంటూ రకరకాల ఆరోపణలు, విమర్శలు అయితే Heritage Foods మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నేతలు చేస్తూ ఉన్నారు. అలాగే సాక్షి పత్రిక కూడా కొన్ని కథనాలను అయితే ప్రచురించింది. దీని మీద Heritage Foods సిఓఓ ఒక క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు. అయినప్పటికీ అసత్య ప్రచారాన్ని మాత్రం వీరు చేస్తూనే ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు మాజీ మంత్రి అయినటువంటి Botsa Satyanarayana గారు Heritage Foods విషయంలో ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో భాగంగా Botsa Satyanarayana గారు కొన్ని అబద్ధాలు చెప్పి అడ్డంగా బుక్ అయ్యారు. ఇంతకీ ఆ ప్రెస్ మీట్లో భాగంగా Botsa Satyanarayana గారు చెప్పినటువంటి అబద్ధాలు ఏంటి అంటే, ఆయన హెరిటేజ్ ప్రోడక్ట్స్కి చెందినటువంటి చీజ్ ప్యాకెట్ని చూపించి అది నెయ్యి ప్యాకెట్ అంటూ అబద్ధం చెప్పారు. ఆ చీజ్ ప్యాకెట్ వెనుక వైపు ఇందాపూర్ డైరీ ప్రైవేట్ లిమిటెడ్ అనేటువంటి కంపెనీని చూపించి ఈ డైరీ కంపెనీకి అలాగే హెరిటేజ్కి మధ్య సంబంధాలు ఉన్నాయి, కల్తీ నెయ్యి హెరిటేజ్లో ఉంది అంటూ అసత్య ప్రచారాలు చేసేటువంటి ప్రయత్నం చేసి నిజంగా Botsa Satyanarayana గారు అడ్డంగా బుక్ అయ్యారు. ఆయన ఆ వీడియోలో చూపించినటువంటి ప్యాకెట్ క్లియర్గా అది Heritage ఫుడ్స్కి చెందినటువంటి చీజ్ ప్యాకెట్ అనేది అర్థమవుతుంది. అయినప్పటికీ అది నెయ్యి ప్యాకెట్ అని చెప్పడమే కాకుండా దాని వెనక మీరు చూడండి, ఇందాపూర్ డైరీ ప్రైవేట్ లిమిటెడ్ అంటూ దాని పేరు కూడా ఉంది. మ్యానుఫ్యాక్చర్డ్ బై ఇందాపూర్ అనేటువంటి డైరీ దాన్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేసింది అన్నట్లుగా అసత్య ప్రచారం చేసేటువంటి ప్రయత్నం చేశారు. ఇంతకీ అసలు Botsa Satyanarayana గారు ఆ వీడియోలో భాగంగా ఏం చెప్పాలనుకున్నారు, ఏం చెప్పారనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. Botsa Satyanarayana గారు ఏమన్నారనేది ఒకసారి మనం వినే ప్రయత్నం చేద్దాం. తొలుత
ఏది నా నెయ్యి ప్యాకెట్ ఏది?
దాని వెనకాల మ్యానుఫ్యాక్చర్డ్ ముందు చూపించండి.
ఇగో.
ముందు ప్యాకెట్.
ఇగో అది కనిపించదండి ఇక్కడ. ఇగో మ్యానుఫ్యాక్చర్ చింతాపురం. ఇగో Heritage, heritage, heritage.
Heritage.
ఇంక అన్నీ చెప్తాం, అన్నీ చూపెడతాం, అన్ని అవసరం అన్నీ చూపెడతాం, ఒకటి కాదు.
సో వీడియో విన్నాం కదా, ఈ వీడియో ప్రకారంగా మధ్యలో ఆయన చూపించినటువంటి ప్యాకెట్ని ఒకసారి మనం జూమ్లో చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే హెరిటేజ్కి సంబంధించి చీజ్ స్లైసెస్ ఏవైతే ఉన్నాయో క్లియర్గా కనపడుతూ ఉన్నాయి. అయితే ఈ ప్యాకెట్ని తీసుకొచ్చి ఇది చీజ్ ప్యాకెట్ కాదు అన్నట్లుగా, అది నెయ్యి ప్యాకెట్ అన్నట్టుగా, ఆ నెయ్యి ప్యాకెట్ వెనక వైపు ఇందాపూర్ డైరీ ప్రైవేట్ లిమిటెడ్ అనేటువంటి పేరుంది, మ్యానుఫ్యాక్చరింగ్ అదే చేసినట్లుగా అంటూ తప్పుదావ పట్టించేటువంటి ప్రయత్నం చేసి నిజంగా Botsa Satyanarayana గారు అడ్డంగా బుక్ అయ్యారు. ఎంతో సీనియర్ రాజకీయ నాయకులు అతను. అటువంటి చిన్న చిన్న దుష్ప్రచారాలు చేస్తూ అడ్డంగా బుక్ అయినటువంటి నిజంగా అదైతే చర్చనీయాంశంగా అయితే మారింది. దానికి కారణం ఏంటంటే ఒక సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుడు వ్యవహరించాల్సిన తీరు ఇది కాదు అంటూ కూడా ఆయన మీద ఇప్పుడు కొంతమంది నెటిజన్లు అయితే మండిపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దానికి కారణం ఏంటంటే ఇందాక మనం చూసినట్లుగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే హెరిటేజ్కి సంబంధించి చీజ్ ప్యాకెట్, ఇది చీజ్ ప్యాకెట్ మీద ఇలా చీజ్కి సంబంధించినటువంటి స్లైసెస్ అయితే ఉంటాయి. ఇందాక Botsa Satyanarayana గారు పట్టుకున్నటువంటి ప్యాకెట్లో కూడా ఈ చీజ్ స్లైసెస్ అయితే అక్కడ క్లియర్గా మనం అబ్జర్వ్ చేసాం. సో ఇప్పటివరకే Heritage Foods కి చెందినటువంటి సిఓఓ ఆయన ఒక ప్రకటన జారీ చేసి ఆ ప్రకటనలో భాగంగా మేము ఇందాపూర్ డైరీ ప్రైవేట్ లిమిటెడ్ దగ్గర నుంచి కొన్ని కొన్ని ప్రోడక్ట్స్ మాత్రమే తీసుకుంటాము, అందులో ముఖ్యంగా చీజ్ కానీ ఇతర ప్రోడక్ట్స్ తీసుకుంటాం, కానీ నెయ్యి అసలు వారి దగ్గర నుంచి మేము తీసుకోమన్నట్లుగా Heritage Foods అయితే ఒక క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం చేసింది. అయినప్పటికీ హెరిటేజ్కి సంబంధించినటువంటి నెయ్యి కల్తీ నెయ్యి అని ఇలా రకరకాలుగా దాని మీద తప్పుడు ఆరోపణలు, తప్పుడు విమర్శలు చేసేటువంటి ప్రయత్నం చేసి ఇప్పుడు వైకాపా నేతలు అడ్డంగా బుక్ అవుతున్నారు. నిజంగా నెటిజన్లు అయితే దీని మీద మండిపడుతూ ఉన్నారు. మీరు ఒక సీనియర్ మంత్రి స్థానంలో కూడా చేసినటువంటి ఒక సీనియర్ రాజకీయ నాయకుడు అయినటువంటి మీరు ఇలా అసత్య ప్రచారాలు చేయడం ఏంటి అంటూ కూడా నెటిజన్లు అయితే ఆయన మీద మండిపడుతూ ఉన్నారు. నిజంగా ఆయన చూసుకున్నారో మరి లేదో, ఈ వీడియోని ఎవరన్నా అబ్జర్వ్ చేస్తారో లేదనుకున్నారో తెలియదు, కానీ Heritage Foods కి చెందినటువంటి ఈ చీజ్ ప్యాకెట్ని చూపించి దాన్నే నెయ్యి ప్యాకెట్ అని వారు అబద్ధాలను ప్రచారం చేసేటువంటి ప్రయత్నం అయితే చేసి అడ్డంగా బుక్ అయ్యారు. Thank you so much.